నమస్తే, welcome to O ten T V. నేను సుమలత. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఓటెన్ టీవీ రిపోర్టర్ పాత్రికేయులపై దాడులు చేసే వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఏపీడబ్ల్యూజేఎఫ్ నాయకులు డిమాండ్ చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం ప్రజాశక్తి విలేకరి రామారావుపై దౌర్జన్యం చేసి కొట్టిన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గుల్ల ముత్యాల నాయుడుపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని జంగారెడ్డిగూడెం ఆర్డీఓ ఎంవి రమణకు అప్లాండ్ ఏరియా ఫెడరేషన్ నాయకులు వినతి పత్రం అందించారు. మంగళవారం ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి కెఎస్ శంకర్రావు నాయకత్వంలో పలువురు సీనియర్ జర్నలిస్టులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ పోలవరంలో కలెక్టర్కు అక్కడి విలేకరులు వినతి పత్రం అందించారని తెలిపారు. మీ డిమాండ్ కూడా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని, న్యాయం జరిగేటట్టు చూస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో భాగంగా మీడియాతో మాట్లాడిన ఫెడరేషన్ నాయకులు గత ప్రభుత్వం హయాంలో జరిగిన దాడులు సంఘటనలను ఖండించిన తెదేపా తదితరులు ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయం ఆకృత్యాలకు జవాబులు చెప్పాలని డిమాండ్ చేశారు. విలేకరి రామారావు కుటుంబంపై దాడులు జరగకుండా రక్షణ కల్పించి నిందితులపై చర్యలు చేపట్టాలని కోరారు. ఫెడరేషన్ జిల్లా ఉపాధ్యక్షుడు కొత్తూరి రవికిరణ్, కార్యదర్శి కలపాల శ్రీనివాస్, డివిజన్ అధ్యక్షుడు పిఎన్వి రామారావు, సీనియర్ పాత్రికేయులు K V Ramanarao, Nuzividi Kishore Babu, C H Kumar Swamy, Gurrala Venkateswararao, B Prasad Raju, Kadali Gandhi, Anitha, P Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
మీడియాకు అర్థం కావట్లేదు. ఏ కార్యక్రమం జరిగినా మీడియా కావాలి. అయితే మరి ఆ మీడియా మీద దౌర్జన్యం చేస్తే దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఈ విషయంలో మరి ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని మక్కువలో జరిగిన రామారావు గారు విలేకరి మీద జరిగిన దాడిని దాడి మీద చర్యలు తీసుకోవాలని, సంబంధిత అధికార పార్టీ వ్యక్తిని వ్యక్తి మీద కేసు నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు నిన్న కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలోనూ, డివిజన్ కేంద్రంలోనూ, జిల్లా కేంద్రంలోనూ కూడా పాత్రికేయులు ఆందోళన చేయడం జరిగింది. ఈరోజు జంగారెడ్డిగూడెం ఆర్డీఓ గారికి మేము ఇక్కడ అప్లాండ్ ఏరియా తరఫున ఫెడరేషన్ ఆధ్వర్యంలో అన్ని పత్రికలు, అదేవిధంగా ఛానల్స్ తరఫున వినతిపత్రం ఇచ్చాం. మేడం గారు సానుకూలంగా పరిశీలించి ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. మరి గతంలో కూడా ఇదే విధంగా దాడులు జరిగినప్పుడు ఆందోళన చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని కేసులు కట్టారు. కానీ సంఘటన జరిగి మూడు రోజులు అయినా సరే ఇంతవరకు మరి అక్కడ మక్కువలో కేసు కట్టకపోవడం బాధాకరం. ఇదే విధంగా అధికార పార్టీ వాళ్ళు దాడులు చేస్తూ పోతే మరి ఊరుకునేది లేదు. గతంలో కూడా మీడియా అంటే ఏంటో తెలియజేయడం జరిగిందని విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా బాధిత వ్యక్తికి న్యాయం చేయాలి, సంబంధిత వ్యక్తి మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని జంగారెడ్డిగూడెం ఏరియా ఏపీడబ్ల్యూజేఎఫ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
సత్యబాబు వెనక్కి
జర్నలిస్ట్ జర్నలిస్ట్ ఐక్యత, ఏపీడబ్ల్యూజేఎఫ్ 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 దాడులను ఖండించండి, దాడులను దాడులను మక్కువ విలేకరులు మక్కువ ప్రజాశక్తి విలేకరుపై జరిగిన దాడిపై చర్యలు తీసుకోవాలి.
వర్ధిల్లాలి. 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 ఖండించండి. ఖండించండి. వెంటనే చర్యలు తీసుకోవాలి.
మక్కువ విలేకరుపై జరిగిన దాడిని చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.